ఎయిర్పోర్ట్ భూ నిర్వాసితుల ఆందోళన, పోస్టాఫీసులో నగదు మాయం, విద్యార్థులను కాటేసిన ఎలుకలు, ఆకతాయిలకు దేహశుద్ధి. మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ సమీపంలో భూ నిర్వాసితులు ఆందోళనకు దిగారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని ఎయిర్పోర్టు పరిసర ప్రాంత రైతులు రోడ్డెక్కారు. నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి, మామునూరు, నల్లకుంట రైతులు వరంగల్ నెక్కొండ ప్రధాన రహదారికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఎలాంటి ఉద్రిక్త వాతావరణం ఏర్పడకుండా పోలీసులు భారీగా మోహరించారు. మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి భిన్న ప్రకటనలతో గందరగోళం ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వంపై అన్నదాతలు అపనమ్మకంతో ఉన్నారు. భూమికి బదులు భూమి ఇవ్వాలంటూ రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భూసేకరణ సర్వేను అడ్డుకునేందుకు సిద్ధమయ్యారు అన్నదాతలు. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఈ నెల 6న జిల్లా స్థాయి సమ్మిట్ నిర్వహిస్తున్నారు. మిర్చి రైతుల జిల్లా స్థాయి సమ్మిట్ను రైతాంగం జయప్రదం చేయాలని రైతు సంఘం రాష్ట్ర నాయకుడు తుమ్మల వెంకటరెడ్డి కోరారు. మిర్చి క్వింటాల్కు 25,000 చెల్లించి కొనుగోలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన డిమాండ్ చేశారు. మిర్చి కల్లాల వద్ద కోల్డ్ స్టోరేజ్ను ఏర్పాటు, మిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలని తెలిపారు. 2 సీజన్లుగా మిర్చి పంటను సాగు చేస్తున్నప్పటికీ కనీస మద్దతు ధర లభించక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆయన తెలిపారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్య విజయాన్ని సాధించడం పట్ల సంబరాలు మిన్నంటాయి. ఆదిలాబాద్లో బీజేపీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. స్థానిక వినాయక చౌక్ వద్ద స్వీట్లు పంచుకున్నారు. కొమరయ్యను గెలిపించిన ఉపాధ్యాయులకు బీజేపీ నేత వేద వ్యాస్ ధన్యవాదాలు తెలిపారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్కా కొమరయ్య గెలుపొందడంతో కరీంనగర్లోనూ బీజేపీ శ్రేణులు సంబరాలు జరిపారు. అయితే బీజేపీ సంబరాల్లో అపశృతి చోటు చేసుకుంది. ఎంపీ ఆఫీస్ వద్ద నీడ కోసం ఏర్పాటు చేసిన టెంటుకు మంటలు అంటుకున్నాయి. బాంబులు కాలుస్తూ ఉండగా ప్రమాదవశాత్తు టెంటుకు మంటలు అంటుకున్నాయి. వెంటనే బీజేపీ కార్యకర్తలు మంటలను అదుపు చేశారు. జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా 10వ తరగతి విద్యార్థులకు లేఖ రాశారు. విద్యార్థుల ఆత్మవిశ్వాసం పెంచేలా 5 సూత్రాలను లేఖలో పేర్కొన్నారు. 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించాలని ప్రోత్సహించారు కలెక్టర్. జిల్లాలోని 10th విద్యార్థులందరికీ స్వయంగా సంతకం చేసి విజయోస్తు లేఖలు పంపించారు జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని జ్యోతిరావు పులే గురుకుల పాఠశాలలో సీఐ రవీందర్ ఆధ్వర్యంలో విద్యార్థులకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేశారు. 10వ తరగతి ఇంటర్ పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని సీఐ సూచించారు. విద్యార్థులు ఒత్తిడిని జయించి సమర్థవంతంగా పరీక్షలు రాసే విధంగా ప్రణాళికలను రూపొందించుకోవాలని పేర్కొన్నారు. పరీక్షల సమయం దగ్గర పడుతోందని ఆందోళన పడకుండా చక్కగా ఏకాగ్రతతో చదువుపై దృష్టి పెట్టాలని తెలిపారు. పిల్లల్లో రక్తహీనత సమస్య రోజు రోజుకు పెరుగుతోందని, ప్రతి ఇద్దరిలో ఒకరికి ఈ సమస్య ఉందని వైద్యులు చెబుతున్నారు. దీన్ని నివారించేందుకు అనీమియా ముక్త భారత్ పేరిట కేంద్ర ప్రభుత్వం విస్తృత కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా Indian Association of Paediatrician Sangareddy జిల్లా మామిడిపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు టెస్టులు నిర్వహించారు. 200 మంది విద్యార్థులు ఈ స్క్రీనింగ్లో పాల్గొన్నారు. చాలా మంది విద్యార్థులు రక్తహీనత లక్షణాలు కలిగి ఉన్నారని ప్రముఖ వైద్యులు చక్రపాణి తెలిపారు. వారందరికీ మందులు అందించారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మొబైల్ వ్యాన్లో లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం కలకలం రేపింది. జిల్లా కేంద్రంతో పాటుగా పట్టణాల్లోని స్కానింగ్ సెంటర్స్ పై నిఘా పెరగడంతో కొందరు ఆర్ఎంపీలు నేరుగా పల్లెలకు వెళ్తూ దందాకు తరలిస్తున్నారు. హైటెక్ తరహాలో వాహనాల్లో అల్ట్రాసౌండ్ మిషన్లు, ఇతర పరికరాలతో వెళ్లి తమను సంప్రదించిన వారి ఇళ్లలోనే గర్భిణీలకు పరీక్షలు చేస్తున్నారు. వారి ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా 15,000 నుంచి 18,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. చింతకాని మండలంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో ఆర్ఎంపీలు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న వారి బండారం బట్టబయలైంది. లింగ నిర్ధారణ చేస్తున్న ముఠాలో ఇప్పటికే ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరారీలో ఉన్న మరొక వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. స్కానింగ్ మిషన్ కి సంబంధించిన మిషనరీ, మానిటరీ పరికరాలు అన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. లింగ నిర్ధారణ చేయడం చట్టరీత్యా నేరం. లింగ నిర్ధారణ చేసిన వారిపైన, చేయించుకున్న వారిపైన కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ నాగులు హెచ్చరించారు. ఇక గర్భిణీ కడుపులో పెరుగుతుంది ఆడ మగ అని తెలుసుకునేందుకు లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తారు. ఆడపిల్ల అని తేలితే కొందరు కడుపులోనే చిదిమేస్తున్నారు. దీంతో ప్రభుత్వం గర్భస్థ పిండ పరీక్ష ప్రక్రియ నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం డిఎంహెచ్ఓ అనుమతి ఉన్న సెంటర్స్లోనే అవసరమైన గర్భిణులకే పరీక్షలు చేయాలి. కానీ అక్రమార్కులు ధనార్జనే ధ్యేయంగా యథేచ్ఛగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోస్టాఫీసులో నలుగురు ఖాతాదారుల సొమ్ము మాయమైంది. దగుమాటి నారాయణ రెడ్డి, దగుమాటి నారాయణమ్మ, సుజాత, రాజమ్మ అకౌంట్లో నుంచి 30 లక్షల నగదును డ్రా చేసి కాజేశారు. ఫోర్జరీ సంతకాలతో డబ్బులు కాజేశారని పోస్టల్ ఏజెంట్ ఇమాం కాసింపై ఆరోపణలు ఉన్నాయి. కొన్నేళ్లుగా ఏజెంట్ ఇమాం కాసిం ద్వారా డబ్బులు కడుతూ ఉన్నారు బాధితులు. ఇటీవల 3 లక్షల నగదు కావాలని ఏజెంట్ను కోరారు. రేపు మాపు అంటూ కాలయాపన చేసి చివరికి 80,000 మాత్రమే తెచ్చి ఇచ్చాడని నారాయణమ్మ చెప్పారు. ఏజెంట్పై అనుమానంతో బాధితులు పోస్టాఫీసుకు వెళ్లగా నలుగురి అకౌంట్ల నుంచి 30 లక్షలు మాయమైనట్టుగా తేలింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాసింను పోలీసులు విచారిస్తున్నారు. తమకు ఎలాంటి సంబంధం లేదని కాసిం చెబుతున్నారు.
జనగామ జిల్లా పాల్కుర్తి మండల కేంద్రంలో త్రాగునీరు వృధాగా పోతున్నా పట్టించుకునే నాథుడే లేదంటూ మహిళలు మండిపడుతున్నారు. వారం రోజుల క్రితం కరెంటు పోల్ వేయడానికి ఇంటింటికి తాగునీరు సరఫరా చేసే ట్యాప్ పైప్ లైన్ పగలగొట్టారు. ఆ తర్వాత పైప్ పునరుద్ధరించకుండా అలాగే వదిలేశారు. ఓవైపు కాలనీవాసులు తాగునీటి కోసం అల్లాడిపోతుంటే పంచాయతీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 11వ రోజు కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. జీపీఆర్ మార్కింగ్ చేసిన ప్రాంతంలో రెస్క్యూ సిబ్బంది తవ్వకాలు జరిపినా ఇంకా కార్మికుల ఆచూకీ మాత్రం దొరకట్లేదు. మరోవైపు టన్నెల్ లోపల పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారినట్టు తెలుస్తోంది. ఎక్కడ పట్టుకున్నా కూడా వెంటనే మట్టి ఊడిపడుతున్నట్టు తెలుస్తోంది. దీంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. లోపల నిమిషానికి 5000 లీటర్ల నీరు బయటకు వస్తుంది. దీంతో 7.5 HP మోటార్స్తో అధికారులు నీటిని బయటకు పంపుతూ ఉన్న పరిస్థితి మాత్రం కంట్రోల్ కావట్లేదన్నట్టు తెలుస్తోంది. అటు కన్వేయర్ బెల్ట్ పునః ప్రారంభంపై అధికారులు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో ఏటీఎం దొంగలు రెచ్చిపోతున్నారు. వరుసగా ఏటీఎంలో చోరీలకు పాల్పడుతున్నారు. 2 రోజుల క్రితమే రంగారెడ్డి జిల్లా రావిర్యాలలో ఎస్బీఐ ఏటీఎంలో చోరీ చేసి 30 లక్షలు ఎత్తుకెళ్లిన దొంగలు రాత్రి మైలార్దేవపల్లిలోనూ ఏటీఎం చోరీకి విశ్వ ప్రయత్నం చేశారు. ఏటీఎం పగలగొట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. అయినా ఏటీఎం ఎంతకీ తెరుచుకోకపోవడంతో పెట్రోల్ పోసి నిప్పంటించారు. దీంతో మంటల్లో ఏటీఎం ఖాళీ బూడిదైపోయింది. అంతేకాదు, అందులోని 7 లక్షల రూపాయల కరెన్సీ నోట్లు కూడా మంటల్లో కాలిపోయాయి. గత కొన్ని రోజులుగా దొంగల ముఠా నగర శివారుల్లోని ఎస్బీఐ ఏటీఎంలనే ఎంచుకుంటోంది. జనావాసాలు లేని చోట ఉండే ఏటీఎంలను టార్గెట్గా పెట్టుకుంటుంది. పక్కా స్కెచ్తో రాత్రిపూట చోరీకి పాల్పడుతోంది. ఈ నెల 1వ తేదీ ఆదివారం అర్ధరాత్రి రావిర్యాలలోనూ దొంగల ముఠా ఏటీఎం చోరీకి తెగబడింది. సీసీ కెమెరాలపై స్ప్రే చల్లి ఏటీఎంలో చోరీ చేసింది. ఏకంగా 30 లక్షల నగదుతో ఉడాయించింది. ఇక ఏటీఎంల చోరీని సవాల్గా తీసుకున్నారు రాచకొండ పోలీసులు. నేరస్తులను పట్టుకునేందుకు 8 బృందాలుగా ఏర్పాటయ్యారు. దుండగులు కారుకు ఫేక్ నంబర్ ప్లేట్ అమర్చినట్టుగా గుర్తించారు పోలీసులు. ఈ చోరీలు ఉత్తరాది ముఠాల పనిగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నేరస్తులు ఏటీఎంలో చోరీ తర్వాత ముంబై వైపు వెళ్లినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. మెదక్ జిల్లా చెన్నయ్యపల్లిలో యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లన్న ఎల్లమ్మ వార్షికోత్సవ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవాలకు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ హాజరై దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఎల్లమ్మ దేవత కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో స్వామివారిని కోరుకున్నట్టుగా ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే తెలిపారు.
కాబట్టి రాజకీయాలు ఎక్కువ మాట్లాడా, కానీ ఈ సంవత్సరంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో మరి నాకన్నా ఎక్కువ మీ అందరికి తెలుసు. మరి ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన గ్రామాలలో రోడ్లు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి గడిచిన సంవత్సరంలోనే మనం పూర్తి చేసుకోగలిగినామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో పోతుల చెన్నకేశవ స్వామి జాతర ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎండ్ల బండ్ల పరుగు పందెం పోటీలు నిర్వహించారు. పరుగు పందెం పోటీలో పాల్గొనేందుకు మండల నలుమూలల నుంచి రైతులు ఎడ్ల బండ్లతో తరలివచ్చారు. పోటీలో ప్రతిభ కనబర్చిన వారికి మొదటి బహుమతిగా 15,000, రెండవ బహుమతిగా 10,000, మూడవ బహుమతిగా 5,000 అందించారు. తిరుమల అలిపిరి నడకదారిలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. గాలిగోపురం షాపుల దగ్గర చిరుతపులి వచ్చింది. తెల్లవారుజామున 1 గంటకు సీసీ కెమెరాలకు చిక్కినటువంటి ఆ పులి కదలికలు మనకు చూస్తున్నాం. ఆ సమయంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇవి మన ఊరు మన వార్తలు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ 10TV.